ద్రౌపదిని సభకు లాగినప్పుడు ఆమె జుట్టును పట్టుకున్న వాళ్ళు ఎవరు? ఆప్షన్ ఏ దుశ్శాసనుడు, ఆప్షన్ బి దుర్యోధనుడు, ఆప్షన్ సి కర్ణుడు, ఆప్షన్ డి శకుని. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ దుశ్శాసనుడు. కురుక్షేత్ర యుద్ధంలో మొదటి సేనాధిపతి ఎవరు? ఆప్షన్ ఏ ద్రోణుడు, ఆప్షన్ బి కర్ణుడు, ఆప్షన్ సి భీష్ముడు, ఆప్షన్ డి శాల్యుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి భీష్ముడు. అశ్వత్థామ శాపానికి కారణమైన పని ఏమిటి? ఆప్షన్ ఏ భీష్మవధ, ఆప్షన్ బి రాత్రి సంహారం, ఆప్షన్ సి బ్రహ్మాస్త్ర ప్రయోగం, ఆప్షన్ డి సభాపర్వం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి బ్రహ్మాస్త్ర ప్రయోగం. అశ్వత్థామకు బ్రహ్మశిరాస్త్రం నేర్పిన వారు ఎవరు? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి కర్ణుడు, ఆప్షన్ సి అశ్వత్థామ, ఆప్షన్ డి భీష్ముడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అశ్వత్థామ. నకులుడు, సహదేవులు ఏ రాజకుమార్తె కుమారులు? ఆప్షన్ ఏ కుంతి, ఆప్షన్ బి మాద్రి, ఆప్షన్ సి సత్యవతి, ఆప్షన్ డి గాంధారి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి మాద్రి. సహదేవుడు ఏ విద్యలో ప్రసిద్ధి పొందాడు? ఆప్షన్ ఏ ఆయుధ శాస్త్రం, ఆప్షన్ బి వైద్యం, ఆప్షన్ సి జ్యోతిష్యం, ఆప్షన్ డి సంగీతం.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి జ్యోతిష్యం. పాండవులలో ఎవరి తల్లి కుంతికి ఎక్కువ సేవలు చేశారు? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి భీముడు, ఆప్షన్ సి నకులుడు, ఆప్షన్ డి సహదేవుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి నకులుడు. పాండవులు వనవాసంలో ఎక్కువగా నివసించిన అడవి ఏది? ఆప్షన్ ఏ దండకారణ్యం, ఆప్షన్ బి కామ్యకవనం, ఆప్షన్ సి నైమిషారణ్యం, ఆప్షన్ డి చిత్రకూటం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి కామ్యకావనం. కామ్యకావనంలో పాండవులకు ఉపదేశం చేసిన మహర్షి ఎవరు? ఆప్షన్ ఏ వ్యాసుడు, ఆప్షన్ బి లోమాశుడు, ఆప్షన్ సి మార్కండేయుడు, ఆప్షన్ డి నారదుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి మార్కండేయుడు. మార్కండేయ మహర్షి ద్రౌపదికి చెప్పిన ప్రాచీన కథ ఏది? ఆప్షన్ ఏ సావిత్రి కథ, ఆప్షన్ బి దమయంతి కథ, ఆప్షన్ సి రామాయణం, ఆప్షన్ డి శకుంతల కథ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి దమయంతి కథ. పాండవులు తిరిగి రాజ్యం పొందిన తర్వాత మొదట చేసిన యాగం ఏది? ఆప్షన్ ఏ రాజసూయం, ఆప్షన్ బి పౌండరికం, ఆప్షన్ సి అశ్వమేధం, ఆప్షన్ డి వాజపేయం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ రాజసూయం. గంధమదనంలో భీముడిని ఆపిన వానరుడు ఎవరు? ఆప్షన్ ఏ వాలి, ఆప్షన్ బి సుగ్రీవుడు, ఆప్షన్ సి హనుమంతుడు, ఆప్షన్ డి నీలుడు.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి హనుమంతుడు. భీముడికి తన అసలైన స్వరూపం చూపిన వారు ఎవరు? ఆప్షన్ ఏ వాయుదేవుడు, ఆప్షన్ బి ఇంద్రుడు, ఆప్షన్ సి హనుమంతుడు, ఆప్షన్ డి బ్రహ్మ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి హనుమంతుడు. యుధిష్ఠిరుని ప్రశ్నలతో పరీక్షించిన యాక్షకుడు ఎవరు? ఆప్షన్ ఏ వరుణుడు, ఆప్షన్ బి కుబేరుడు, ఆప్షన్ సి ధర్మదేవుడు, ఆప్షన్ డి ఇంద్రుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ధర్మదేవుడు. యాక్ష ప్రశ్నల తర్వాత బ్రతికిన మొదటి పాండవుడు ఎవరు? ఆప్షన్ ఏ భీముడు, ఆప్షన్ బి అర్జునుడు, ఆప్షన్ సి నకులుడు, ఆప్షన్ డి సహదేవుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి నకులుడు.